నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించారు Allagadda MLA భూమా అఖిలప్రియ. రైతుల సంక్షేమమే లక్ష్యంగా సూపర్ సిక్స్ హామీలలో భాగంగా ఈ పథకాన్ని ప్రారంభించినట్లు ఆమె తెలిపారు. ఆ సమయంలో నేనే వేల మందితో కలెక్టర్ ఆఫీస్ వరకు వెళ్లి తుంగభద్ర నుంచి నీటిని తెప్పించాను. భూమా కుటుంబం అంటే రైతులకు నమ్మకమే కాదు, ఆత్మీయత ఉంది అని అఖిలప్రియ గుర్తు చేశారు. ఈ నిధులు అన్నదాతల ఖాతాల్లో వేయబోతున్నానని అఖిలప్రియ తెలిపారు.
మరి ఎందుకు ఇది రైతులు దీన్ని ఆఫ్ చేస్తారు? ఇప్పుడు మనకి యూరియా షార్టేజ్ ఉంది కదా, షార్టేజ్ ఉన్నప్పుడు ఎందుకు అవగాహన కోసం వాడేదాన్ని రైతుల దగ్గర నుంచి మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది. గవర్నమెంట్ తీసుకోకుండా సపరేట్ గత మండలంలో
పీత్వా చ నైవ సహేయుః త్వం వెంకటాచలపతి.
తట్టినారు కాబట్టే కలెక్టర్ దగ్గరికి పోయినాము, రైతు సమస్యల గురించి మాట్లాడినాము. ఎక్కడో అధికారులు తుంగభద్రలో నీళ్లు దాచిపెట్టుకుంటే తుంగభద్ర నుంచి నీళ్లు రిలీజ్ చేయించుకొని మనం కేసీ కెనాల్ రై రైతులని ఆదుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమం ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతిలో అక్కడ జరుగుతుంది. అది లైవ్ కూడా ఉంది చూడండి, పెట్టారు.
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వము చేసే కార్యక్రమాలన్నీ చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చెప్పిన మాట ప్రకారము అన్ని పనులు కూడా చేసుకుంటూ రావడము, ఇంత లోటు బడ్జెట్ ఉన్నా, రాష్ట్రం పైన ఇంత ఒత్తిడి ఉన్నా, అప్పులున్నా, ఇవన్నీ ఉన్నా కూడా చెప్పిన పనులు చేసుకుంటూ రావడం అంత సులభం కాదు. కానీ ఈరోజు మేము ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రాన్ని ఏ విధంగా బాగుపరచాలా, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే దిశలో మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా మేము మర్చిపోలేదు, అవతలోళ్ళని మర్చిపోనీయట్లేదు. మీరు కూడా గుర్తు పెట్టుకునేలాగా ఈరోజు మేము పనులు చేస్తున్నాం. పెన్షన్లు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి నాలుగు వేలు ఇస్తాము పెన్షన్ అంటే ఎవరు నమ్మలే.
కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంచడము, టైంకి పంచడము చేయగలిగిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు గారని మనం నిరూపించినాం. ఆ రోజు సాగునీటి సలహాదారుడు ఎవరు? గంగుల ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన దగ్గరికి వెళ్ళి రైతులు నీళ్లు అడిగితే ఆకాశం వైపు చూపించి వర్షాలు పడతాయి, వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు వాడుకోండి అని చెప్పినాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, స్థానికంగా ఉన్న మేము కావచ్చు, కేసీ కెనాల్ నీళ్లు కావచ్చు, తెలుగు గంగ నీళ్లు కావచ్చు, ఏ ప్రాంతంలో అయినా సరే నీళ్లు చివరి ఆయకట్టు వరకు తీసుకురావడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. మీకు గుర్తుందో లేదో ఎన్నో నాయకులకి మేము హెచ్చరిస్తూ, ఎంతసేపు ఉన్నా మేమేదో చేస్తున్నాము, ఇక్కడేదో అన్యాయాలు జరిగిపోతున్నాయి, ఇక్కడ నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ముందు మీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు జైలుకు పోతున్నారు, లిక్కర్ స్కామ్ కింద ఒక్కొక్కరు లోపలికి పోతున్నారు. పోయేటప్పుడు బాగానే ఉన్నారు, వచ్చేటప్పుడు కుంటుకుంటూ వస్తున్నారు. మీరు చేసే పాపాలు మీరు చేసే పాపాలు వచ్చే జన్మలో కాదు, ఈ జన్మలోనే దేవుడు మీకు పాపాలు, మీరు చేసే పాపాలకి మీరు అనుభవించేలాగా చేస్తాడు. ఎందుకంటే అంతా ఇంత కాదు మీరు చేసింది. ఈ రాష్ట్రాన్ని అల్ల కల్లోలం చేసినారు, ఈ రాష్ట్రాన్ని వెనుకబడేలాగా చేసినారు, అడుక్కు తిరిగిన రాష్ట్రంలాగా మీరు వైసీపీ నాయకులు చేశారు. మీలాగా తప్పుడు కేసులు పెట్టట్లా, మీలాగా మీ వైసీపీ నాయకులు ఇబ్బంది పెట్టట్లా. తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఎన్డీఏ ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, మేమందరం కూడా పనుల మీద దృష్టి పెడుతున్నాం. ఇక్కడ గోవిందపల్లి వాళ్ళు ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఇంకా ఎన్ని ఇబ్బందులు పెడతారో అనుకున్నాం పాపం, కానీ వీళ్ళే ఇబ్బందులు పడే కార్యక్రమాలు జరుగుతున్నాయి. వీళ్ళు నిజంగానే ఈ రోజు కూడా కార్యకర్తలు తలుచుకొని కార్యకర్తలు మేము ఇబ్బంది పెట్టాలని ఒక్కసారి వాళ్ళు డిసైడ్ అయ్యి నా మాట కూడా పక్కన పెట్టి చేయాలనుకుంటే ఈ రాష్ట్రంలో వైసీపీ నాయకులు బయట తిరగడం కాదు కదా, ఆస్తులు అమ్ముకొని పక్క రాష్ట్రాలకు పోయి సెటిల్ అవ్వాల్సి వస్తుంది. కానీ ఈరోజు మంచితనంతో, మానవత్వంతో మేము పనులు చేస్తున్నాం. చూసుకుంటే ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు, అదేవిధంగా నందికోటూరు చూసుకుంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు, శ్రీశైలంలో పదిహేడు కోట్ల రూపాయలు, డోన్లో ఇరవై మూడు కోట్ల రూపాయలు, పాణ్యంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు, ఆళ్లగడ్డలో ఆళ్లగడ్డలో ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో డబ్బులు ఒకటో విడత పడబోతుంది. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన బురద జల్లే కార్యక్రమాలు చేస్తారు, అధికారుల మీద పడతారు, మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈరోజు నేను చెప్తున్నాను, వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారంట, చంద్రబాబు నాయుడు గారు ఏదో దుర్మార్గాలు చేస్తారని చెప్పి ఇంటింటికి తిరుగుతున్నారు.
అదే ప్రజలు ఏ ప్రజల దగ్గరికైతే మీరు పోతున్నారో అదే ప్రజలు మిమ్మల్ని చీకొట్టి మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెడుతున్నారు. అయినా కూడా మీకు బుద్ధి రావట్లేదు. మీరు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారు. మా గురించి మీరు కొట్లాడాల్సిన అవసరం లేదు. మా ప్రశ్న మా మా సమస్యల గురించి మీరు ప్రశ్నించాల్సిన అవసరం మీకు లేదు. మీరు దేనికి పనికిరారని చెప్పి మిమ్మల్ని పక్కన కూర్చోబెడితే, లేదు లేదు మేము వస్తాము, లేదు లేదు మేము బురద జల్లుతాం, లేదు లేదు మేము అడ్డుకుంటాం, మీరు బాగుపడడానికి వీల్లేదని చెప్పి వైసీపీ నాయకులు తిరుగుతున్నారు. ఎవరైనా కరెక్ట్గా ఒక వ్యక్తి దొరుకుతాడు వాళ్ళకి, మీరు ఎందుకు వచ్చినారు చొక్కా పట్టుకొని వైసీపీ నాయకులను ప్రశ్నించి సిగ్గుతో తలదించుకునేలాగా ప్రజలు చేస్తారు. ఆ రోజు తెచ్చుకోవద్దని చెప్పి వైసీపీ నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం. చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి, అది మాకు కూడా తెలుసు. మీరు ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు అప్పు చేసిపోయినారు. ఆ భారం అంతా ఇప్పుడు ఎవరు మోయాల్సింది? మన ప్రభుత్వము. ఆ భారాన్ని మోస్తూనే మేము ముందుకెళ్తున్నాం, అందరినీ కలుపుకొని పోతున్నాం. పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు మేము పనులు చేస్తుంటే మమ్మల్ని అడ్డుకునే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు అన్నదాత సుఖీభవ అన్ని నియోజకవర్గాల కంటే మన మన జిల్లాలో మనకే ఎక్కువ డబ్బులు పడినాయని చెప్పి ఈరోజు గర్వంగా నేను మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. లూటీ నాని ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడుతున్నాడు? ఆడవాళ్ళకి మీరు తల్లికి వందనం ఇవ్వట్లేదంట, మనము తల్లికి వందనం డబ్బులు ఇవ్వట్లేదంట అందరికి. ఈ ఇద్దరు పిల్లలు ఉంటే ఇస్తున్నారు, ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటే ఇవ్వట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. నీ చుట్టుపక్కల తిరుగుతున్న వాళ్ళకు కూడా డబ్బులు పడిన సంగతి నేను చూపిస్తే మీ తల ఎక్కడ పెట్టుకున్నారని చెప్పి తమ్ముడు నాని అడుగుతున్నాను. అంతేకాకుండా ఈ వీళ్ళ స్థాయి సరిపోదన్నట్టు మళ్ళీ వీళ్ళు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గురించి విమర్శలు చేసేంత స్థాయి కూడా కాదు వీళ్ళది. స్క్రిప్ట్ లేకుండా చదవలేరు, పక్కనోడు చెప్పింది వినకుండా వీళ్ళు మాట్లాడలేరు. వీళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి, ఈ ప్రభుత్వాన్ని గురించి విమర్శలు చేస్తున్నారంటే నిజంగంటే రేపు పొద్దున వచ్చే రోజుల్లో మీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఒకసారి మీరు గమనించాలి. చూస్తున్నాం, వింటున్నాం. మీరు మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమం అడ్డుపడితే మాత్రము, ప్రతి ఒక్క దాన్ని దీన్ని మీరు పెద్ద న్యూస్ చేయాలని చెప్పి చూస్తే మాత్రము మేము కూడా సహనాన్ని కోల్పోతాము. తెలుగుదేశం పార్టీ నాయకులు సహనాన్ని కోల్పోతే ఏ విధంగా ఉంటారు ఇంకా మీరు చూడలేదు. ఆ దిశలోకి మమ్మల్ని తీసుకెళ్ళొద్దని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.